హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు మంగళవారం రోజు రాత్రి 12 గంటల లోపు కేవలం ఈ ఒక్క పని చెయ్యండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ బీరువాలోకి డబ్బు అనేది ఆకర్షించబడుతుంది. ఎంతో మంచి పరిహారం. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఎంత ఇష్టమో మంగళవారం కూడా అంతే ఇష్టం. లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉండాలి అని అంటే మంగళవారం రోజున చిన్న చిన్న పరిహారాలను తప్పనిసరిగా పాటించాలి. ఇంట్లో ఉన్న అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి బయటకు పోతాయి. మంగళవారం రోజున చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. మంగళవారం రోజు లక్ష్మీ గణపతులను పూజిస్తే గనక సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఎవరికైతే కరువయ్యిందో అలాంటి ఇంట్లో సంపద అనేది నిలవదు. సంపాదించడానికి ఏ మార్గాలు కూడా కనిపించవు. ఏదో ఒక ఇబ్బంది, కష్టం, ఎప్పుడు గొడవలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్యోన్యత లోపించడం, కుటుంబంలో కలహాలు, విద్య, ఉద్యోగం, వ్యాపార పరంగా కూడా నష్టాలు, బాధలు చవి చూడవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంటుంది. మరి ఇలాంటి కఠినమైనటువంటి కష్టాల నుండి బయటపడాలి అని అనుకునే వాళ్ళు, ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యల నుంచి వెసులుబాటు కలగాలి అని ఆలోచించుకునేవారు కేవలం ఈ ఒక్క పరిహారం చెయ్యండి చాలు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. అయితే ప్రతి అవసరాన్ని తీర్చుకోవడానికి డబ్బు ఎంతో ముఖ్యము. బయటకు వెళ్ళిన దగ్గర నుంచి ఇంటికి తిరిగి వచ్చేంతటి వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసో తెలియకో అవసరానికో ఏదో ఒక విధంగా డబ్బును ఖర్చు పెడుతూనే ఉంటారు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా రోజులో ఒక్కసారైనా ఏదో ఒక అవసరానికి డబ్బును వెచ్చిస్తూనే ఉంటారు. కాబట్టి అర్థమైంది ఏంటి అని అంటే మనిషి జీవించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమని. ఈ డబ్బు అనేది మనిషి యొక్క జీవితంలో చాలా గొప్ప పాత్రను అంటే ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ఇక డబ్బు లేని మనిషికి విలువ అంటారా అసలు ఉండనే ఉండదు. ఎక్కడ చూసినా అవమానాలు, మాటలు అంటం లేదా తక్కువ చేసి చూడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి మనిషిని డబ్బు సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఎక్కువ కష్టపడినప్పటికీ కూడా సరైన సంపాదన వారికి ఉండదు. ఎంతో కష్టపడుతూ ఉంటారు. అది వ్యాపారంలోనైనా ఉద్యోగంలో అయినా కూడా. కానీ వాళ్ళు ఆశించినటువంటి డబ్బు మాత్రం వాళ్ళ చేతికి అందదు. ఒకవేళ అందినా కూడా అది అనవసరమైన ఖర్చులకు ఖర్చు అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటి నుంచి కూడా బయటపడడానికి మంగళవారం రోజున ఈ చిన్న పరిహారం చేయండి చాలు.
మీ జీవితంలో మార్పు అనేది సంభవిస్తుంది. అయితే ప్రతిరోజు మనం ఏదో ఒక కారణంగా డబ్బును ఖర్చు పెడుతూ ఉంటాము. డబ్బు ఖర్చు పెట్టడం అనేది అవసరం కోసం అయితే పర్వాలేదు, కానీ అనవసరంగా కూడా డబ్బు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది కదండి. అటువంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. పైగా మంగళవారం చేసేటటువంటి పరిహారానికి మంచి పట్టు అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరించండి. అలానే ప్రతి మనిషి కూడా జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది. ఇక డబ్బు లేని మనిషికి విలువ లేదు. ఎక్కడ చూసినా అవమానాలు, అమర్యాదలు. కాబట్టి ప్రతి మనిషి డబ్బుని సంపాదించాలని కోరుకుంటూ ఆశపడుతూ ఉంటారు. కొంతమంది చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. అయితే మరి కొందరు ఎంత ఎక్కువగా కష్టపడినప్పటికీ కూడా సరి అయినటువంటి సంపాదన వారి చేతికి అందదు. ఒకవేళ అందినా కూడా అది అనవసరమైనటువంటి ఖర్చుకే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో వాటికి కూడా సరిపోదు. పైగా అప్పు చేయవలసినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే చాలా రకాల అనుభవం అంటే కష్టాన్ని అనుభవించవలసి ఉంటుంది. మరి ఈ కష్టాల నుంచి బయటపడాలి అని అంటే ఈరోజు మంగళవారం తప్పకుండా 12 గంటల లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయవచ్చండి. ఈ పరిహారం కోసమని డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు చేయవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు అన్నమాట. పరిహారం చాలా చిన్నది, కానీ భక్తి, శ్రద్ధ, నియమ నిష్టలతో ఎవరైతే పాటిస్తూ ఉంటారో అలాంటి వారికి మంచి ఫలితం అనేది మాత్రం బాగుంటుంది. చాలా పెద్దగా ఫలితం వస్తుంది. ఇక లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఉద్భవించినట్లు హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. స్వర్గంలో ఉండే దేవతల సంపదలు, శ్రేయస్సు ఇంద్రుడు నిరంతరం రక్షిస్తూ ఉంటాడు. ఇక ఇంద్రుడు ద్వాదశాక్ష మంత్రాన్ని పఠించి పాలసముద్రం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తున్నాడు. అయితే ఈ మంత్రం అని ప్రతి శుక్రవారం రాత్రి ఎవరి అయితే జపిస్తారో వారి ఇంట్లో కుబేరుడు అలానే లక్ష్మీమాత కూడా కొలువై ఉంటుంది అని పురాణాలు మనకి తెలియచేస్తున్నాయి. ద్వాదశాక్షర మంత్రాన్ని ఈ విధంగా జపిస్తే చాలు, ఇక ప్రతిరోజు మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేసేస్తుంది అని మనకు పురాణాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. ఇక ఆ మంత్రం ఏంటో తెలుసుకుందాం. హైం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం హ్రీం సిద్ధయో మమ అగచ్చగచ్చ నమః స్వాహ అంటూ ఇంద్రుడు జపించినట్లు విష్ణు పురాణంలో పేర్కొనబడింది. దీనికి సంతోషించినటువంటి లక్ష్మీదేవి స్వర్గంలో ఉండడానికి అంగీకరించింది. అయితే తాను చెప్పే 5 నియమాలను పాటిస్తే శాశ్వతంగా స్వర్గంలో ఉంటానని షరతులను విధించింది లక్ష్మీదేవి. ఇక ఇదే నియమాలు భూలోకంలో ఉండేటటువంటి వాసులకు కూడా వర్తిస్తాయి. వీటి వల్ల ఎవరైతే జపించడం జరుగుతుందో ఈ మంత్రాన్ని అలానే ఈ 5 నియమాలను ఎవరైతే పాటిస్తారో అలాంటి వారింట్లో లక్ష్మీదేవి ఉంటాను అని, అలాంటి ఇల్లులు విడిచి వెళ్ళనని ఆమె స్వయంగా ఇంద్రుడితో చెప్పినట్లు పురాణాలు అయితే మనకి వివరిస్తున్నాయి. ఇంతకీ ఈ 5 లక్షణాలు ఏంటో కూడా తెలుసుకుందాము. ధర్మ కర్మను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను అతిక్రమించిన కామంతో ఉండే వ్యక్తుల ప్రదేశంలో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబంలో అయినా అహంకారం, అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారి చెంతన లక్ష్మీదేవి నిలవను అని ఎప్పుడో ఇంద్రుడితో చెప్పినట్లు పురాణాలు మనకి వివరిస్తున్నాయి. అలానే అత్యాసపరులైన వారి దగ్గర కూడా ధనలక్ష్మి కొలువై ఉండదు. కర్మలన్నిటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూల కారణమని శాస్త్రంలో పేర్కొనబడింది. ఇక హింసను ప్రేరేపించేవారు హింసాత్మక ప్రదేశాలలోనూ లక్ష్మీదేవి ఉండను అని, అలాంటి ఇంట్లో ఉండడానికి అంగీకరించనని, మానవులపై మూగజీవులపై హింసకు పాల్పడే వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండను అని పురాణాలు వివరిస్తున్నాయి. ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటానని హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. మహిళలను అవమానించడం లేదా వారిని చులకన చేసి మాట్లాడడం, కించపరచడం, అలానే స్త్రీలపై దౌర్జన్యాలకు పాల్పడిన వారి దగ్గర నుంచి కూడా లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. అంతేకాదు, మూర్ఖ యాత్ర పూజ్యతే ధ్యానయాత్ర సుసంస్థితం దాంపత్య కలహో నాస్తి తత్ర శ్రేయ సామ్యమగతః అంటూ ఆచార్య చాణక్యులు లక్ష్మీదేవి ఏం చెప్తే ప్రసన్నురాలు అవుతుందో రాశారు. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకునే సభ్యులు ఉండే కుటుంబంపై లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పారు చాణక్యులు. అదేవిధంగా సంబంధాలు లేకుండా వచ్చిన అతిథులను గౌరవించడం, అలానే వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఉట్టి చేతులతో కానీ పంపించనని, ఇల్లు పుణ్యక్షేత్రంతో సమానం. అలాంటి చోట లక్ష్మీదేవి నివాసమై ఉండడమే కాదు, ఆ కుటుంబంలో సిరి సంపదలు తులతూగుతూ ఉంటాయని, అలానే ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురాలు చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఆశీస్సులు సదా అందిస్తూ ఉంటుంది. అలానే కాకుండా నిరంతరం పోట్లాడుతూ కుటుంబ సభ్యులపై గౌరవించకుండా ఎలాంటి గౌరవాన్ని లేకుండా జంటలు ఉండే ఇంటిని లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుంది అని కూడా పురాణాలు వివరిస్తున్నాయి. ఇక ఇలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉండదు. మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో 5 గోమతి చక్రాలను తీసుకోండి. వాటిని ఎర్రటి వస్త్రంలో పెట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి వస్తువు పసుపు కుంకుమ పెట్టి లక్ష్మీదేవి పటం ముందు ఏవైనా ఒక రావి ఆకు లేదా తమలపాకును తీసుకొని, ఆ ఆకు ఏదైనా పర్వాలేదండి, ఆ ఆకును తీసుకొని ఆకుపై దీపారాధన చేసి లక్ష్మీదేవి మంత్రాలను, స్తోత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తూ అష్టలక్ష్మీ నమః అని అయినా జపిస్తూ పసుపు కుంకుమ పచ్చకర్పూరాన్ని గవ్వలపై వేసి లక్ష్మీదేవికి మీ యొక్క కోరికలను చెప్పుకొని ధనం రావాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. నమ్మకంతో నియమనిష్టలతో పూజించి ఆ ఎర్రటి వస్త్రాన్ని మూటలాగా కట్టండి. ఆ మూటను మీ బీరువాలో ఎక్కడైతే డబ్బుని బంగారాన్ని ఉంచుతారో ఆ ప్రదేశంలో దాచండి. ఈరోజు అంటే మంగళవారం రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేస్తే అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేయటం ఖాయం. మరి ఆ మూటను ఎప్పుడు తీయాలి అని మీకు సందేహం కలగవచ్చు. మళ్ళీ ఏదైనా శుభప్రదమైనటువంటి రోజు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు ఆ వస్త్రాన్ని తీసి గోమతి చక్రాలను పాలలో కడిగి ఆరపెట్టి అవి ఆరిన తర్వాత మళ్ళీ ఇదే పరిహారాన్ని చేసుకోండి చాలు. తప్పనిసరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చేటటువంటి లైక్ మాకు ఎంతో యూస్ఫుల్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.